ఆర్టీసీ సంస్థ ఆసిఫాద్ డిపోలో పనిచేసిన వంటి ప్రైవేట్ హైర్ బస్ డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో ఇలా వేతనాలు పెంచి పిఎస్ఐ పిఎఫ్ బోనస్ తదితర హక్కులను వెంటనే వీళ్ళ హక్కుల సాధన కోసం మే ముప్పై తారీఖు ఓనర్స్ అసోసియేషన్ రాజుగారికి అలాగే ఆసిఫ్బాద్ డిఎం విశ్వనాథ్ గారికి ఇచ్చాం ఈ ఇచ్చి నేటికి మరి నెల పూర్తయినప్పటికీ కూడా ఆర్టీసీ యాజమాన్యం కానివ్వండి ప్లస్ ఓనర్స్ అసోసియేషన్ కానివ్వండి చర్చలు చెప్పకుండా కాలయాపన చేసిండు మరి నేరు ఎందుకంటే ఇటు మా యూనియన్కున్న ఓనర్స్ అసోసియేషన్కి చర్చలు జరిగాయి ఈ చర్చలలో కూడా ఎలాంటి పురోగతి రావాలనుకోవడం వల్ల ఈ చర్చలు పూర్తిగా కూడా విఫలమైపోయినాయి కావున మేమందరం కూడా ఈరోజు డిఎం గారికి ఒకటే మాట చెప్పినాం ఈ నెల పదవ తారీఖు నుంచి మా హక్కుల సాధన కోసం నిరవధిక సమ్మెలోకి వెళ్తాము ఒకవేళ మేము సమ్మెలోకి వెళ్ళిన తర్వాత దాని పూర్తి బాధ్యత ఇటు ఆర్టీసీ యాజమాన్యం ఇటస్సు ఓనర్స్ వాళ్ళకే ఉంటుందని ఈ సందర్భంగా తెలియస్తున్నాం ఎందుకంటే మేము పెట్టిన డిమాండ్లో ఏవి గొత్తమ కోరికలు కావు ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి అది కూడా అమలు చేయలేని పరిస్థితి ఈ ఈ ఆర్టీస్లో ఉంది అలాగే మరి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలి అలాగే బ్యాంకు ద్వారా వేతనాలు చెల్లించాలని అలాగే ఈఎస్ఐ పిఎఫ్ బోనస్ అలాగే మన డ్రైవర్ల సోదరులందరూ కూడా సంవత్సరానికి రెండు చేతుల అంటే మన బట్టలు అలాగే షూ అలాగే హెల్మెంట్ ఇవన్నీ కూడా తదితర అన్ని కూడా పెట్టాం అలాగే డిటెన్ రన్లో నుంచి సెక్షన్ ఏదైతే ఉందో అది కూడా వెంటనే రద్దు చేయాలని అలాగే మరి ఈ యొక్క కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఫ్రీ బస్ పాస్ ఇచ్చి వీళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా కార్నాక ఆసుపత్రిలో కార్పొరేట్లలో ఫ్రీ వైద్యం కల్పించాలని అలాగే ఫ్రీ బస్ బస్సు ఇలా అన్నీ కూడా ఆర్టీసీ యాజమాన్యం మరియు ఈ ఓనర్స్ అంటూ కూర్చొని మాట్లాడుకుంటే ఈ సమస్యలు పరిష్కరించాయే తప్ప వీళ్ళంతా కూడా గొంతమ్మ కొరకలేదు క్రాస్ కోచ్న్ వేసి లేదా కేఎంపీఎల్ లేవాలని లేకుంటే అధిక పని భారం అని చెప్పి ఏమొక ఉద్దేశం ఉంటుందో దాన్ని వెంటనే మానుకొని మళ్ళొక్కసారి చర్చలు గెలిచి ఈ యొక్క వేతనాలతో పాటు ఇతర సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో ఈ నెల పదవ తేదీ నుంచి నిరవధిక సమయంలోకి వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం